రే అల్లరోడా, ఇందుకేనా నన్ను ఇంత దూరం తీసుకొచ్చావు?
అవును, don't disturb, go side.
Hi, రండమ్మా.
Hi.
ఎంటీ స్టమక్తోనేగా వచ్చారు?
నైట్ నుంచి ఫుల్ ఎంటీ.
రండమ్మా. ఎవరొచ్చారో చూసావా?
కూర్చోమ్మా, కూర్చో.
రే అన్నయ్య,
ఇదెందుకు షాక్ అవుతుంది
దాని మీద తలపెట్టి ఊపిరి బాగా పీల్చండి.
మా?
ఏంట్రా?
ఏం లేదమ్మా, మిషన్కి ఏమైనా అవుతుందేమో.
ఇందులో అన్ని రిపోర్ట్స్ ఉన్నాయమ్మా.
సరే వెళదామా?
బయలుదేరు.
నాన్న రుద్ర, నేను నేను కాఫీ తాగి అలాగే పార్కింగ్ లోపల మీట్ చేస్తాను. నువ్వు మాట్లాడాల్సిందంతా మాట్లాడి త్వరగా రా.
Very good, very good. నువ్వు కాఫీ తాగావా?
తాగాను.
టిఫిన్ తిన్నావా? తినలేదు, తినలేదు కదా. పో, అమ్మని తీసుకెళ్ళి బాగా మెక్కు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
సరే, నాకంటే ముందు నీకు పెళ్ళైపోయేలా ఉంది.
నీకంటే ముందు నా పెళ్లి జరిగితే నీకేమైనా ప్రాబ్లమా? తన్నులు తినకముందు వెళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళు.
రండమ్మా.
నువ్వేంటి?
వస్తానమ్మా, ఒకరోజు ఇంటికి రా.
ఓకే, తప్పకుండా వస్తానమ్మా.
అయ్యో, అర్థం చేసుకోదేంటి?
ఈ డ్రెస్లో కూడా భలే అందంగా ఉన్నావు.
అయ్యో, నువ్వు కూడా అందంగా ఉన్నావు. చాలు పో, నేను మాట్లాడాలి పో.
ఏంటి?
ఏం లేదండి, స్ట్రైట్గా విషయానికి వచ్చేస్తాను. అమ్మ చెప్పింది కదా ఒకరోజు ఇంటికొచ్చి భోంచేసి వెళ్ళమని. ఒకరోజు కాదండి, జీవితాంతం మీరు నాతో ఉండాలని ఆశపడుతున్నాను. మా అమ్మకి కోడలుగా, నాకు భార్యగా. పెళ్లి చేసుకుందామా? ఏంటి నా గురించి తెలుసుకోవాలా? నా గురించి చెప్పనా? ఓకే, ఈ దమ్ము కొట్టడం, గుట్కా నవ్వడం, సంథింగ్ సంథింగ్ ఇవన్నీ మనకు నచ్చవు. ఎప్పుడైనా పెగ్గేస్తాను. మీకు నచ్చకపోతే నేను పెగ్గేసేటప్పుడు అందులో నీళ్లు పోసిచ్చి మీరు కూర్చొని చూడొచ్చు. సరే అది వదిలేండి, మిమ్మల్ని జీవితాంతం కంటికి రెప్పలా చూసుకుంటాను అని అస్సలు చెప్పనండి. నేను చేసే అల్లరికి మీరు బోరుమని ఏడుస్తారు. కానీ దాన్ని ఎలా మేనేజ్ చేయాలో, ఎలా కాంప్రమైజ్ చేయాలో నాకు బాగా తెలుసు. మొత్తానికి ఏమంటున్నానంటే, మీరు ఏడ్చినా నవ్వినా దానికి పూర్తి కారణం నేనే అవుతాను.
ఇప్పుడేంటి, మీ అమ్మని బాగా చూసుకున్నానని నా మీద లవ్ వచ్చిందా? అదే కారణమైతే ఇక్కడికొచ్చే అందరినీ నేను అలాగే చూసుకుంటాను.
మా అమ్మని చూసుకోవడం వల్ల మీ మీద నాకు లవ్ రాలేదండి. నా ఫైల్ పోగొట్టుకున్న రోజు మిమ్మల్ని రోడ్డు మీద చూశాను. పేద పిల్లల్ని వాళ్ళుంటున్న చోటుకి వెళ్ళి కలిసి వాళ్ళకి పుస్తకాలు, పెన్సిళ్ళు ఇచ్చి వాళ్ళ మొహాల్లో వాళ్ళ నవ్వులో దేవుడు చూశారు కదా, అదేనండి దేవుడు. ఆ పిల్లలందరితో కలిసి ఒక సెల్ఫీ తీసుకున్నారు చూడండి. బాబా, ఆ రోజే అక్కడ పడిపోయానండి.
చాలు.
ఓకే, మీరు బాగా టైం తీసుకోండి, ఎంత టైం కావాలన్నా తీసుకోండి. నేను ఇక్కడే వెయిట్ చేస్తాను. ఒక టూ సెకండ్స్లో డిసైడ్ చేసి చెప్పండి.
బాగా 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 టైం తీసుకుని ఆలోచించి. అనన్య, అయ్యో అనన్య మేడం కొంచెం చెప్పెళ్తే బాగుంటు.
ఏంటి ఇప్పుడు నేనేం చెప్పను, రేపు పెళ్లిలో చెప్తాను.
పెళ్లిలో? నమస్కారం సార్, రండి. ఇంకా రాలేదేంటి?
హాయ్.
హాయ్
హాయ్.
హాయ్. ఏమండి, ఇక్కడికొచ్చి చెప్తాను అన్నారు. అదే ఇక్కడికొచ్చి చెప్తానన్నారు కదా, అందుకే
ఓ,
స్టైల్గా మీకు మ్యాచింగ్ డ్రెస్తో వెయిటింగ్.
నేను నా ఫ్రెండ్ రిసెప్షన్కి వచ్చాను, తర్వాత మాట్లాడదామా?
ఏయ్ ఏమండి ఏమండి, అమ్మా అమ్మా, అయ్యో ఇలా కన్ఫ్యూజన్లో పడేసింది.
బాగున్నావమ్మా?
Happy married life.
నాకు మరి నాకు
రే
ఏంటండి ఊరుకుంటుంటే ఏంటి? ఆ కళ్ళలో చూస్తుంటే నోట మాట రావట్లేదు. మా అడిగి చెప్పమ్మా, నన్ను లవ్ చేస్తున్నా లేదో, టెన్షన్ పెట్టేస్తుంది ఊరికే.
ఉంట్రా.
ఇక్కడికి వచ్చి చెప్తానని చెప్తుంది, ఏం చెప్పట్లేదు.
అది సరేమ్మా, నువ్వు వాణ్ణి లవ్ చేస్తున్నావా లేదా?
ఇది ఒక్కటి ఆటలు ముఖ్యమా దీనికి? పోవే.
ఇలా చూడమ్మా, నువ్వు వాణ్ణి లవ్ చేస్తావో వాడు నిన్ను లవ్ చేస్తాడు. నువ్వే నా కోడలవని నేను ఫిక్స్ అయిపోయాను.
ఏమండి, కొంచెం త్వరగా చెప్పేయండి, పాపం గిఫ్ట్లు పట్టుకుని చాలా మంది వెయిటింగ్.
ఏంటమ్మా ఓకే చెప్పిందా లేదా? నువ్వు అసలు ఫ్రెండ్ అంటారా? గిఫ్ట్లో ముఖ్యం నీకు. ఓసే గుడ్లు గుబ్బా, నీ అన్నయ్యకి సపోర్ట్గా మాట్లాడొచ్చు కదే.
ఏంట్రా,
ఓ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను.
పాపమే, సరే నువ్వు అక్కడికి వెళ్ళి నుంచో, నేను చూసుకుంటాను.
ఓ ఎప్పుడు సపోర్ట్ చేయట్లేదే మనకి.
ఒక్క నిమిషం అమ్మా, మాట్లాడొచ్చేస్తాను.
వెళ్ళమ్మా.
నువ్విలారా. ఏం కావాలి నీకు?
నువ్వే కావాలి.
సరే తీసుకో. ఒక్క నిమిషం, ఇలా చూడు. నాకు అమ్మ నాన్న ఎవరూ లేరు. నాకు అమ్మగా నాన్నగా ఉండి ఎప్పుడు ఇలాగే చూసుకుంటావా?
కుదరదు, ఇంతకన్నా సూపర్గా చూసుకుంటా.
అప్పుడైతే ఓకే. I love you.
అమ్మా I love you చెప్పేసి. అనన్య.
మా మా
అన్నా, మీరు చెప్పినట్టు మనం అనుమానించిన ప్రతి ఒక్కరిని ఫాలో అయ్యాను. ఖచ్చితంగా వీళ్ళలో ఒకటి శశి లేపేసి ఉండాలి. వీడి పేరు స్టీఫెన్. పోయిన వారం Shashi fish factory owner Simon లేపేశాడు కదా, వాడి తమ్ముడే వీడు.
గంగా, శశికి స్కెచ్ చేసిన మాట నిజమే, కానీ మాకన్నా ముందే ఎవడో లేపేశాడు. శశిని నేను చెప్పలేదు.
నీ అబ్బా, నా తమ్ముడికి స్కెచ్ చేశానని నాతోనే చెప్తావా? వీడిని లేపేస్తాను, మిగతా ఇద్దరు నిజం చెప్తారన్నా.
వీడు సుందర్, మన మీద కంప్లైంట్ ఇచ్చిన కౌన్సిలర్ని ఇంటికెళ్ళి లేపేశాడు కదా, వాడి బామ్మర్ది.
ఏ శశి, నేను చంపలేదు. మా వాళ్ళకు నన్ను ఎత్తుకొచ్చారని తెలిసిందో మిమ్మల్ని అందరూ లేపేస్తారు.
నీ అబ్బా, నా ముందే నా మనుషుల్ని లేపేస్తానంట. గుణ, గంగా ఏదో తేడాగా ఉంది.
అన్నా,
శశిని లేపేసిన వాడు ఇక్కడ లేడు.
షార్ప్ దున్నపోతులారా, నన్ను పట్టుకుని టైం పాస్ చేస్తారా? చూసారా, అది భూమి షార్ప్.
ఎవడ్రా వీడు?
అన్నా, వీడి పేరు స్కెచ్. వీడి వెనకాలన్నాడే వీడి చెంచాగాడు pencil.
Yeah, my name is Pencil.
ఏరియాలో శశికి ఆపోజిట్ గా పౌడర్ అమ్ముతాడన్నా.
రే, ఆ స్కెచ్ మొహం చూపించండ్రా.
భూమి, వీళ్ళిద్దరూ సుల్లు వాగుడు వాగడానికే పనికొస్తారు. నువ్వే నువ్వొక్కడి మాత్రమే బ్రెయిన్ ఉపయోగిస్తున్నావు. నువ్వు గ్రేట్. మోకాళ్ళు లాగేస్తున్నాయి, కొంచెం లేచి నుంచోమంటా. భూమి, వీళ్ళు నన్ను ఎలా ఎత్తుకొచ్చారో తెలుసా? మన ఏరియాకొచ్చి మన గురించి అడుగుతున్నారని తెలుసుకుని నమస్తే పెట్టడానికి వెళ్తే అలా పొట్లం కట్టి తీసుకొచ్చి ఇక్కడ పడేశారన్నా. ఎవడైనా నీ తమ్ముని చంపేసి నీకే నమస్తే పెడతాడా? ఏ కాశ్మీర్కో బీహార్కో దొరకకుండా పారిపోయేవాడు కదా. ఇట చూడు, కూర్చున్న చోటనే నువ్వు స్కెచ్ చేసి మనుషుల్ని లేపేసేవాడివి. నిన్నే వాడు బయటికి లాక్కొచ్చాడంటే ఆడెంత తోపై ఉంటాడో. ఆడి స్కెచ్ శశికి కాదనో, నీకే అయి ఉండాలా.
సారీ అన్నా, మీకే అయ్యుండాలా. నాకు ఒకే ఒక రోజు టైం ఇయ్యే, నువ్వు వెతుకుతున్నోడ్నే లాక్కొచ్చి నీ కాళ్ళ మీద పడేస్తా. ఈ స్కెచ్ నమ్ము, ఈడే స్కెచ్ చేస్తాడనుకుంటున్నా. ఎక్కడైతే నీ తమ్ముడు నేసేశాడో ఆడున్న పాలోన్ని పేపరోన్ని వాచ్మెన్ ఎత్తుకు రావాలా. మీరు అడిగితే నిజం చెప్పరు, ఎందుకంటే శశిపోయింది మా ఏరియాలో. నేనే నైస్గా మాట్లాడే మ్యాటర్ బయటికి లాగలను.
అన్నా, నేను చెప్పేది వినండి. వాడు చూడ్డానికి తేడాగా ఉన్నా వాడు చెప్పే దాంట్లో విషయం ఉన్నట్టు అనిపిస్తోంది. అంతేకాదన్నా, వాడు లోకల్. వాడికో రోజు టైం ఇద్దామన్నా, చూద్దామన్నా.
రే గంగా, నువ్వు నాతో రా.
అన్నా. ఓకే.
గుణ, నువ్వు వాడితో వెళ్ళు.
సరే అన్నా.
అదే కదా
నన్ను ఫాలో అవ్వా.
మాసనా నువ్వు, నిన్నెవ్వడేం చేయలేడు.
స్కెచనా స్కెచనా శశిని లేపేసిన చోట దొరికాడన్నా.
ఏంది ఆయాసంతో చచ్చిపోయేలా వస్తున్నాడు?
మన శశిని ఒకడు లేపేశారు కదన్నా.
అవును, ఎవరు అదే?
వాడు ఒకడు చూశాడన్నా. కుల్ఫీ ఐస్ అమ్మేవాడన్నా.
ఎత్తుకొచ్చా?
ఎత్తుకొచ్చేసాం, తీసుకొస్తున్నారు.
యాడా? ఆడొక్కడే చాలు కదా, ఆడి బండి మనకెందుకురా?
అన్నా, మందేసి కుల్ఫీ వేసి తింటే సమ్మగా ఉంటదన్నా.
అంత బాగుంటదా? చూసి నేర్చుకోవా. దిగరా ఆనిటి దోయండ్రా.
ఎవడ్రా ఎవడ్రా నా తమ్ముడు చంపింది? ఎవడ్రా చెప్పమంటుంటే?
నీ అయ్యా, ఒక పిల్లగా నటన చేయాలో తెలీదా? ఆడే పసి పిల్లాడు రోడ్ల మీద ఐసులు అమ్ముకుంటా ఉంటే అన్ని పోయే తప్పగా.
అయ్యో దేవుడన్నా నువ్వు.
చల్లగుండు చల్లగుండు చల్లగుండు. ఏ తమ్ముడు ముసుగుది ఏందిరా బాగా దగ్గుతా ఉండవు?
మూడు రోజులుగా ఫుల్ కోల్డ్ అన్నా.
కోల్డా?
నువ్వు
సోషల్ డిస్టెన్స్, మాస్క్ తీయకూడదు, అర్థమైందా? మాస్క్ బాగా పెట్టుకో. ఇలా రారు, ఈ అన్నున్నాడు కదా, భయపడమాక.
సరే అన్నా.
శశిని లేపేయడం నువ్వేనా చూసా?
శశి ఎవరో నాకెట్ట తెలుసుద్ది?
అవును కదా, హంతకుడు చూడడానికి ఎట్టా కనిపిస్తాడా?
అన్నా నేను చూశానన్నా.
అయితే చెప్పు.
కానీ దూరంగా ఉన్నారు, ఇద్దరు చీకట్లో ఉన్నారు. వాళ్ళిద్దరు మొహలు నాకు కనపడలేదన్నా. కానీ ఒకడు పొడుగ్గా ఉన్నాడు, ఒకడు పొట్టిగా ఉన్నాడన్నా.
బొమ్మకి చూపించగలవా?
గీయడం తెలిస్తే నేనెందుకు ఐస్ అమ్ముకుంటా? ఒకవేళ గీయడం తెలిసినా చీకట్లో ఉన్నోడిని ఎట్టా గీయగలవన్నా? ఏందన్నా నువ్వు?
ఈ లాజిక్లు మాట్లాడడం తెలుసు, ఒక హంతకుని మాత్రం సరిగ్గా నోట్ చేయడం తెలీదే.
సారీ అన్న.
ఇప్పుడు పట్టుకుంటా చూడరా.
బాస్ బాస్,
పొడిచినోడు కోపంతో ఏమని చెప్పి పొడిచాడు?
ఇట్ట అడిగితే చెప్పనా ఏంది?
చెప్పు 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 చెప్పరా.
పొడిచినోడు కోపంతో అని పొడిచాడు, అరిచినోడు ఆ అని అరిచాడు.
ఏంటదే?
పొడిచినోడు కోపంతో అని పొడిచాడు, అరిచినోడు ఆ అని అరిచాడు.
బుర్రకెక్కలా
బుర్రకెక్కలా?
కరెక్ట్ గా చెప్తున్నాడు.
కొట్టానంటే ఏంట్రా ఊ ఆ ఊ ఆ తిక్కరేపుతున్నా? కొట్టారంటే మొహం పగిలిపోద్ది. పొడిచినోడు కోపంతో ఏమని చెప్పి పొడిచాడు?
ఇలా అడిగితే చెప్తానన్నా, కొట్టవు కదా నన్ను. అయితే కరెక్ట్గా చెప్తాను.
ఆ కొట్టను కొట్టను కొట్టను.
పొడిచినోడు అని పొడిచాడు, అరిచినోడు ఆ అని అరిచాడు.
ఈడబ్బా ఏందిరా చెప్పిందే చెప్తా ఉన్నాడు.
అయ్యో బాస్ కోప్పడుతున్నాడు, భయంగా ఉంది.
వదలండ్రా వదలండ్రా వదలండి వదలండి, తప్పకుండా.
సారీ అన్నా, ముందు ఆయన కంట్రోల్ చేయండి అన్నా.
నేను ఎర్రలా కనిపిస్తున్నానా?
అన్నా టెన్షన్ అవ్వకన్నా, నీ కళ్ళలోకి చూస్తుంటే భయంగా ఉందన్నా.
టెన్షన్ అయ్యే పేల్ట్ పేలితే టెన్షన్ అవరా మరే?
సరే
పొడిచినోడు కత్తిని పట్టుకొని ఎలా పొడిచాడో నువ్వు చేసి చూపించావంటే ఏ ఏ ఏరియా వాళ్ళు ఎట్టా కత్తి పట్టుకుని వేస్తారో నాకు తెలుసు. ఆ తీరును బట్టి ఆడెవడో కనిపెట్టేస్తా. ఏందే
అట్టగే అన్నా.
వేరే లెవెల్, వేరే లెవెల్ అన్నా నువ్వు.
Sketch super idea.
నువ్వు రారా, ఆడికి ఎదురుగా నుంచో, కత్తి ఆడి చేతికి పో.
ఇదిగో పట్టుకో.
అయ్యో నా చేతికి కత్తిస్తున్నారే, భయంగా ఉంది.
పట్టుకోరా పట్టుకోరా. ఆడక్కడ పొడిచాడే అదేలాగా ఇక్కడ చేసి చూపించాలా, అర్థమైందా?
అను వేరే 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 లెవెల్ అన్నా నువ్వు.
ఆ కరెక్ట్గా చేసి చూపించాలా?
అన్నా వాడు పొడవడానికి ముందు కత్తిని ఇలా తిప్పి అయ్యో కింద పడేసాను.
ఏందిరా కింద పడేసా? రేయ్ కత్తిని సరిగ్గా పట్టుకోరా. చిన్నపిల్లలు బొట్టుడని పిల్లలు కత్తులతో ఆడుకుంటా ఉంటే నీకేంటే?
అన్నా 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 కొట్టకన్నా, సారీ అన్నా.
పట్టుగా.